హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా అత్త వాళ్ళ ఊర్లో చొండుగులు చేస్తాను. ముందుగా అయితే ఎసరు పెట్టాము. తర్వాత కాస్తంత సాల్ట్, అలాగే జీలకర్ర. టేస్ట్కి జీలకర్ర సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి దోస పిండి పద్దెన రుబ్బేసింది మా అత్త. ఎసరు కాగాక గంటలు కట్టుకోకున్నట్ల ఒకరు వేస్తూ ఉంటే, ఇలా తిప్పుతూ ఉంటే గంటలు కట్టదంట. నేను నేర్చుకోవాలని అలాగే నేనే ట్రై చేశాను. నా దగ్గరే చేయిస్తాంది మా అత్త. నేను కొద్ది కొద్దిగా ఇడుస్తుంటే మా అత్త ఇలా తిప్పుతా ఉంది, లేదంటే గంటలు కట్టేస్తుందంట, చొండుగులు సరిగ్గా రావంట. చాలా చాలా ఈజీగా ఉంది. బట్ నేనైతే ఎప్పుడు చేయలేదు. అందుకే నాకు అక్కడ ధార్వాడలను కన్ఫ్యూజ్ అవుతుందని ఈ సల నేనే చూసుకుంటాను అత్త, నువ్వు చెయ్యి అన్నాను. మొత్తానికైతే రెడీ అయిపోయింది. ఇక పైన వచ్చేసి చాప వేసి దానిపైన ఒక చీర వేయాలంట, లేదంటే చాప మీద వేయరాదంట. ఆ చీర మీదను కొన్ని వాటర్ స్ప్రెడ్ చేసి తర్వాత దానిపైన సొండుకులు వేయాలంట. బట్ ప్రాసెస్ చాలా ఉంది, అందుకే ఒక్క పాయింట్ గుని వదులుకోకున్నట్ల ప్రతి ఒక్క టిప్స్ని ఫాలో అయ్యాను. నాకు ఈజీ అవుతుంది కదా, కొన్ని కొన్ని చేసుకొని ట్రై చేద్దాము అనేసి మా అత్తతో నేర్చుకున్నాను చూడండి. అసలు గంటలు కట్టుకున్నట్ల పాకైతే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేనే వేస్తున్నాను, నాతోనే వేయిస్తుంది. అలా మెల్లిగా వేసుకొని దాన్ని ఎంత మనకి సైజులో కావాలో అంత సైజులో స్ప్రెడ్ చేయాలంట. బట్ నాకు అది వేసే కానీ రాదు, ఎప్పుడు చేయలేదు. ఇక రెడీమేడ్వే తెచ్చుకుంటా అంటిమి. ఇంకా ప్రతి ఇయర్ మ్యారేజ్ అయినాక మా అత్త చేసిస్తాండే. ఈసారి ట్రై చేద్దాము నేను చేసుకొని అని నేనే చేశాను. ఎలా ఒత్తాను, బాగా చేస్తున్నానా? మీకు గనక నచ్చితే అలాగే కామెంట్ చేయండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొత్తానికైతే ఒక చీర నిండా అయిపోయినాయి చూడండి, ఇన్ని చొండుగులు అయినాయి. చాలా చాలా ఈజీ, బట్ ఎంత ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది, అంతేం ఎక్కువ లేదు. నచ్చితే share, like, comment, subscribe.